Hi, good evening everybody. నువ్వు గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్, పిహెచ్డి పూర్తి చేశాక నీకు మనుషుల మీద చిన్న చూపు ఏర్పడింది అని అంటే అర్థం నువ్వు ఇంకా చదవాల్సింది మిగిలి ఉందని, నీలో సంస్కారం అలవడాల్సిన అవసరం ఉందని. ఓకేనా? నీకు మానవ విలువలతో కూడినటువంటి, నైతిక విలువలతో కూడినటువంటి విద్య, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ నీకు అవసరం ఉంది. నువ్వు అది నేర్చుకోలేదు కాబట్టి నీ చేతికి ఎప్పుడైతే పట్టా వచ్చిందో నీ బిహేవియర్ మారిపోయింది, నీలో అహంతో కూడినటువంటి గర్వం ఏర్పడింది. ఓకేనా? ఉపాధ్యాయులు కూడా చిన్న చిన్నప్పుడు ఆ దశలో చెప్పే ఉంటారు, ఒకరిద్దరైనా కంపల్సరీ చెప్తారు. ఇంకోటి ఏంటంటే పిల్లవాడు ఒక పిల్లవాడు బాల్య దశలో ప్రాథమిక గురువులు ఎవరు? తల్లిదండ్రులు. ప్రాథమిక పాఠశాల ఇల్లు. ఓకేనా? తల్లిదండ్రులు కూడా బాధ్యత కలిగి ఉండాలి. తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి, సమాజం పట్ల మన బాధ్యత ఏంటి, ఇవన్నీ కూడా చిన్నప్పుడే చెప్పాలి. ఓకేనా? ఇప్పుడు మనం చదివే కొద్దీ సంస్కారం అలవడాలి, అది కరువైపోతుంది. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని అంటారు పెద్దలు, అది కరువైపోతుంది. మన సాంకేతిక పరంగా ఆకాశాన్ని అంటుతున్నాం, కానీ మానవ విలువల విషయంలో పాతాళంలోకి తొక్కబడుతున్నాం. చాలా బాధాకరమైన విషయం. మార్పు రావాలి. ఎలా వస్తుంది మార్పు? ఫస్ట్ మన మైండ్ సెట్ మారాలి. మన మైండ్ సెట్ మారాలి అని అంటే ఆలోచన విధానం మారాలి. ఆలోచన విధానం ఎప్పుడైతే మారుతుందో మనం సమాజాన్ని ఒక పాజిటివ్ కోణంలో చూస్తాం, మనుషుల పట్ల బాధ్యత కలిగి ఉంటాం, పాజిటివ్ పాజిటివ్గా ట్రీట్ చేస్తాం, ప్రేమగా పలకరిస్తాం, ఆత్మీయ భావన ఉంటుంది. నా వారు, నా సమాజం, ఇది నా బాధ్యత, మన సమాజం మన బాధ్యత అన్నట్టు ఒక సానుకూల దృక్పథం, సానుకూల ఆలోచన విధానం మారుతుంది. మన సమాజాన్ని ఒక పాజిటివ్ కోణంలో చూస్తాం మనం. సమాజమే కుటుంబం. ఓకేనా? కానీ సమాజం ఇప్పుడు ఎలా ఉందంటే, నేను బాగా చదివాను అన్న అహంకారంతో కూడినటువంటి గర్వం తలకెక్కుతుంది, మాట తీరు మారిపోతుంది. ఇంకేదైనా ఉద్యోగం వచ్చిందనుకోండి, చేతికి డబ్బు వచ్చిందనుకోండి, ఇంక అంతే, రెక్కలు వచ్చేస్తాయి, మనసుకి రెక్కలు వచ్చేస్తాయి, ఇంకా చిన్న చూపు చూస్తాం. అక్కడ మనం ఇదేనా డెవలప్మెంట్ అంటే? సాంకేతిక పరంగా మనం డెవలప్ అయిపోతున్నాం, ఓకే, కానీ మానవ విలువల విషయంలో మానవ విలువలు పతనం అయిపోతున్నాయి. ఇదేనా డెవలప్మెంట్ అంటే? ఇది కాదు కదా డెవలప్మెంట్ అంటే. మనిషికి మనం పరిణితి చెందాలి. ఫస్ట్ మనం ఆలోచన విధానం మార్చ మార్చాలి ఫస్ట్. సమాజం మన బాధ్యత. ఓకేనా? Thank you.